హాయ్ వ్యూవర్స్, ఈరోజు జగన్మోహన్ రెడ్డి తనకు సన్మానం చేయమని అడుగుతున్నాడు. త్వరలో అమెరికా అధ్యక్షుని చేయమని కూడా అడుగుతాడేమో. ఎందుకంటే అమెరికా వాళ్ళు పెట్టుబడులు పెట్టినటువంటి దానిలో లాభాలు నేనే కారణం కూడా చెప్పేటట్టున్నాడు. ఇంక అర్థం కావట్లేదు కదా జగన్కి ఏమైంది ఏంటని. నాకు అర్థం కావట్లేదు. జగన్కి ఏమన్నా అయిందా, డాక్టర్ చూపించారా, లేదు జగన్ ఉండటం అలానా, ఇప్పటికి నాకు అర్థం కావట్లా. పాయింట్ వద్దాం. ఇప్పుడు అమెరికా గవర్నమెంట్, అక్కడ ఉన్న ఫెడరల్ గవర్నమెంట్, ఆ ఫెడరల్ కోర్టు సంబంధించి క్లియర్గా వాళ్ళు దాన్ని అభియోగాలు అందమా, ఛార్జ్ షీట్ అందమా, లేదంటే అప్పుడు రిపోర్ట్ అందమా, క్లియర్గా 100 పేజీల లోపే ఉంది రిపోర్ట్. అందులో పలానా పేజీలో పలానా పేరలు అని చెప్పేసి డీటెయిల్డ్గా ఫారిన్ అఫీషియల్ అంటూ ఆంధ్రప్రదేశ్ సీఎంకి ఎంత డబ్బు వీళ్ళు ఇచ్చింది ఏంటి క్లియర్గా మెన్షన్ చేసుకొచ్చారు. ఎంత ఏంటంటే ఒక ఆంధ్రప్రదేశ్కే 1750 కోట్లు. ఓవరాల్గా అదాని తన సోలార్ పవర్ ప్రాజెక్ట్ సంబంధించి తను ప్రొడ్యూస్ చేసే పవర్ని సెకీకి, solar energy corporation of India దానికి ఇస్తే దాని దగ్గర నుంచి కొన్ని రాష్ట్రాలు తీసుకోవాలి. ఆ తీసుకునే రాష్ట్రాలలో మేమే ముందుంటామంటూ జగన్ చెప్తే, జగన్ చెప్పటానికన్నా ముందు డబ్బు ఇస్తే అప్పుడు జగన్ చెప్పాడు అన్నట్టుగా అందులో మెన్షన్ చేస్తున్నారు. పేరు జగన్ అని వాళ్ళు అంతే. 2021 ఆంధ్రప్రదేశ్ సీఎం ఎవరు? జగనే కదా. సో అదే అందులో మెన్షన్ చేశారు. దానికి మనిషి ఏమంటాడు, ఇప్పుడు బైడెన్ మీద మన సిఐడి కేసు పెట్టారు, కేసు అయిద్దా, బైడెన్ అరెస్ట్ చేస్తారా? చూడండి అసలు ఎంత లాజికల్గా మాట్లాడాడు చూడండి. అసలు ఒక ఇంటర్నేషనల్ ఇష్యూకి సంబంధించి అమెరికా కోర్టులు కేసు నమోదు చేసి విచారణ సాగిస్తూ ఉన్నాయి. ఇది 2024, బట్ 2023లోనే ఈ సాగర్ అదాని అని చెప్పేసి అదాని యొక్క అల్లుడు అతని వాళ్ళు ఎయిర్పోర్ట్లో ఆపి అతని దగ్గర ఉన్నటువంటి టెక్నికల్ డేటా అంతా తీసుకొని వాళ్ళు చెక్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఏదైతున్న ప్రబుద్ధులు ఎవరైతే ఉన్నారో రూపేష్ అగర్వాల్, తర్వాత వినీత్ జైన్, సమ్ క్యాండిడేట్స్, వాళ్ళ దగ్గర డేటా మొత్తం చూస్తున్నప్పుడు ఒకళ్ళేమో లంచం ఎవరెవరికి ఎంత ఇవ్వాలి, ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అని చెప్పేసి మొత్తం రాసుకొని కలర్ ప్రింటే తీసుకున్నాడు ఫోటో. ఇంకా అతను ఏకంగా power point presentation Excel sheet ఎవరెవరు ఎంతెంత డబ్బు ఇచ్చింది, ఆ డబ్బు నుంచి ఎవరెవరికి ఎంతెంత లంచాలు ఇచ్చారు విత్ వ్యాలిడ్ డీటెయిల్స్ మొత్తం వాళ్ళు అక్కడ సబ్మిట్ చేశారు. దానివల్లే కదండి స్టాక్ మార్కెట్ గొప్ప కూల్ని అసలు మొన్న అదానికి సంబంధించి ఇప్పుడు అవినీతి వచ్చేసి లంచాలు ఇచ్చింది 2029 కోట్లే. కానీ మొన్న ఆవిరైంది సొమ్ము దగ్గర దగ్గర ఆయన యొక్క కంపెనీలకు సంబంధించినటువంటి సొమ్మే 2 లక్షల కోట్ల పైచిలకు ఆవిరైతే ఓవరాల్ మార్కెట్ మీద ఎఫెక్ట్ వచ్చేసి 5 లక్షల కోట్లు దాదాపు ఆవిరైంది. అంటే ఎంత నమ్మితే ఈ రకంగా అంత సొమ్ము ఆవిరైద్ది అండి? అట్లాంటి జగన్ ఇప్పుడు ఏమంటాడు, నాకు సన్మానం చేయండి అబ్బా, నేను జనానికి మేలు చేశా అంటాడు. ఏం మేలు చేశాడు?
25 సంవత్సరాల పాటు యూనిట్ కాస్ట్ వచ్చేసి ₹2.49 అనుకుంటే సోలార్ పవర్కి సంబంధించి ఆన్ యావరేజ్గా దగ్గర దగ్గర 2 లక్షల కోట్లు దాదాపు ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద భారం పడింది. దానికి ఏమన్నాడు ఈ మనిషి, గతంలో ఉన్నటువంటి సోలార్ రేట్ ఏదైతే ఉందో ఆన్ యావరేజ్ తీసి ఆ 5 రూపాయలు చిల్లరా, నేను 2 రూపాయలు 49 పైసలే అంటే 2.5 రూపాయలు మిగిలిచ్చాను. అబ్బా ఏంది ఎంత మిగిలిచ్చాను నేను, నాకు సన్మానం చేయండి అంటున్నాడు. అట్లాంటిది నా మీద నిందలేస్తారేంది మీరు, నేను పరువు నష్టం దావా వేస్తా ఈనాడు మీద ఆంధ్రజ్యోతి మీద అంటున్నాడు. వాళ్ళ రా చూసుకుందాం అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు, వేరే రాష్ట్రాల వాళ్ళు ఇదే సోలార్ ఎనర్జీని యూనిట్ వచ్చేసి రూపాయి 94 పైసలు కొంతమంది ఆన్ యావరేజ్ తీసుకుంటూ ఇప్పుడు వచ్చేసి ఇండియాలోనే 2 రూపాయల 10 పైసలు, 2 రూపాయల 9 పైసలు, 2 రూపాయల 14 పైసలు హార్డ్లీ హైయెస్ట్ అదే ఉంది. బట్ ఇక్కడ జగన్ కొనుగోలు చేసినంత 2 రూపాయల 49 పైసలు. అదేమంటే ఏమంటున్నాడు, చంద్రబాబు నాయుడు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ చేసుకున్నది కదా, దానికి ఇది సరిపోయిందా ఒకసారి చూసుకోండి, అదే ఎక్కువ, నేను దగ్గర చాలా తక్కువ అంటున్నాడు. కంపారిజన్ ఏ కాడికి జనాలు పిచ్చోని చేయటం, ఎర్రోని చేయటం. ఫైనల్ ఇప్పుడు ఏమంటున్నాడు ఆ మనిషి, నేను ఏపీ ప్రజలు డబ్బు మిగిలిచ్చాను, నాకు సన్మానం చేయండి, నా మీద నిందలేస్తారేంటి మీరు అంటాడు. క్రాస్ చెక్ చేస్తే మిగతా రాష్ట్రాల వాళ్ళు సోలార్ పవర్ ప్లాంట్లు పెట్టి తక్కువ రేటుకే వాళ్ళు కొంటున్నారు అండ్ సొంతం కూడా పెడుతున్నారు. ఇలా ఆంధ్రప్రదేశ్లో కూడా 2019 తర్వాత పవర్ ప్రాజెక్ట్స్ పెడతాం కోసం, సోలార్ పవర్ ప్రాజెక్ట్స్ పెడతాం కోసం కొన్ని బిడ్లు కూడా పిలుచున్నారు. బట్ జగన్ ఏం చేశాడు, వాటిని పక్కకు పెట్టి ఆదాని వచ్చి కలిసిన తర్వాత సరే solar energy corporation of India నుంచి మేము కొంటాం సెకీ నుంచి అని చెప్పేసి అన్నారు. ఆ సెకీ ఎక్కడి నుంచి తీసుకుంటాం కరెంట్ అంటే అజూర్ పవర్, అదానీ పవర్. మీకు లాజిక్ అర్థమవుతుందా? వస్తువులు ఒకరు తయారు చేస్తున్నారు, మధ్యలో మీడియేటర్గా సెకీ ఉంది, వాళ్ళు తీసుకుంటున్నారు. ఈ సెకీ దగ్గర నుంచి నేను కొనాలి. ఫస్ట్ నేను కొనాలంటే తయారు చేసేవాడు ఉండాలి. నేను కొనట్లేదు అనుకోండి, తయారు చేసేవాడు ఆగిపోతాడు కదా. సో ఆ తయారు చేసేవాడు అదాని, కొనేవాడు వచ్చేసి ఏపీ గవర్నమెంట్ అన్నప్పుడు జగను, మధ్యలో వచ్చేసి ప్రొక్యూర్ చేసేది వచ్చేసి సెకి. చిన్న లాజిక్ అసలు ఇది, అందరికి అర్థమవుతున్నది. మారలా ఏందా ఇదంతా సెంట్రల్ గవర్నమెంట్కి కేంద్ర ప్రభుత్వం మధ్య అవగాహన అంటాడు. బాబోయ్, ఈ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ దెబ్బకి పిచ్చేలేస్తుంది అసలు. సెంట్రల్ గవర్నమెంట్ తెలుగు అబ్రివేషన్, తెలుగులో వచ్చే దాని మీనింగ్ ఏంటి? కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఇంగ్లీష్ ఏంటి? సెంట్రల్ గవర్నమెంట్. రెండు ఒకటే. ఆ రెండింటి మధ్య అవగాహన అంట. సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్కి మధ్య అవగాహన అది అని చెప్పదలుచుకుంది. మనం అర్థం చేసుకోలేక అంతే. సో విషయం ఏంటి, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ కదా, దాంతో ఏమవుతుంది, మనకు బుర్ర పాడవుతుంది, అర్థం చేసుకోవడానికి కష్టమే. ఫస్ట్ క్లాస్ స్టూడెంట్కి ఫస్ట్ క్లాస్ వచ్చే స్టూడెంట్కి డిఫరెన్స్ చాలా ఉంది. ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఒకటో తరగతి, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఫస్ట్ క్లాస్ వచ్చే స్టూడెంట్. సో ఆ చదువుని పెద్ద చదువులైనా కావచ్చు, అందులో ఫస్ట్ క్లాస్ వస్తుంటే 60% అబవ్ వస్తుంది మార్కులు అన్నట్టు. సో వీడియో క్లోజ్ చేస్తాను చూడండి. ఈ రోజు పినిపే విశ్వరూప్ కొడుకు పినిపే శ్రీకాంత్ రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి బెయిల్ మీద విడుదలయ్యాడు. ఎందుకు? వాలంటీర్ దుర్గా ప్రసాద్ ఘోరంగా చంపేశారు వీళ్ళు. చంపేసిన మెయిన్ అక్యూజ్డ్. బెయిల్ మీద వస్తుంటే సన్మానాలు, ఊరేగింపులు. ఎవరైనా చంపిన కేసులో ఉన్నారంటే ఊరేగింపులు. ఇతను ఎవరు? అనంతప్రసాద్ ఎమ్మెల్సీ ఇంకా ఉన్నాడో లేడో మరి ఐడియా లేదు. అతను కూడా, అతను డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపారు ఘోరంగా. అతను జైలుకి వెళ్ళి వస్తుంటే సన్మానాలు, జిందాబాదులు, వర్ధిల్లాలి నాయకత్వం. సో ఈ వైసీపీ తరఫున ఎవరైనా సరే చంపితే సన్మానాలు, స్కాముల్లో అవినీతులు ఇరుక్కున్నారంటే సన్మానాలు, సత్కారాలు, సేవలు కప్పటాలు, జిందాబాదులు. ఇప్పుడు లేటెస్ట్ ఏంద్రయ్యా అంటే స్కామ్ చేసావయ్యా స్వామి, అమెరికా చెప్పిందయ్యా బాబు, ఇదిగోనయ్యా ప్రూఫ్ అన్ని మాట్లాడుతుంటే ఏందబ్బా సన్మానం చేయాల్సింది పోయి నన్ను ఇట్టా అంటారు అని చెప్పేసి అంటాడు జగన్. సో రేపటి రోజు ఇంక భవిష్యత్తులో రాడ్లేని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, ఒకవేళ ఆయనకి లీడర్ ఆఫ్ అపోజిషన్, ఒకవేళ ఏదైనా కమిటీకి ఆయన కనుక ఇన్ఛార్జో చైర్మన్ ఒక మంచి కీలకమైన పోస్ట్ ఇచ్చారు, ఆయన చేత డెసిషన్ మేకింగ్ ఉంది. Then ఒకవేళ ఆ డెసిషన్ మేకింగ్తో ఈయన గనక ఎవడైనా రేప్ చేసినట్టు కనిపిస్తే, ఏందబ్బా రేప్ చేసావా, ఇట్రా ఇట్రా, నువ్వు స్పెర్మ్ డోనర్ వై, నువ్వు రేప్ చేయటం కాదయ్యా బాబు, నీ స్పెర్మ్ డోనర్, నీ స్పెర్మ్ నాకు ఇచ్చేసావు, నువ్వు స్పెర్మ్ డోనర్ అయ్యా బాబు, వాళ్ళు పిల్లలు పుడతారు. సీరియస్లీ చెబుతా, నాకు చేదరగా ఉన్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన సన్మానం చేయమని చెప్తున్న విధానం చూస్తే నాకు ఇదే గుర్తొచ్చింది. సినిమాలో చూస్తుంటాం కదా, క్రూరాతి క్రూరంగా రేపు చేసిన వాళ్ళు శిక్షలు పడొద్దు అన్నట్టు ఊరిలో పెద్దమ్మ సమక్షంలో ఏం చెప్తారు, అది కామంతో కటకలాడుతూ ఉంటే వీడు ఆ కామాన్ని చల్లార్చాడు, హెల్ప్ చేశాడు ఓ రకంగా, దాన్ని రేపు అంటారేంటి అని తీర్పులు ఇచ్చినటువంటి ఊర్లు కూడా ఉన్నాయండి. ఇప్పుడు కాబట్టి తీర్పు ఇచ్చే పనికి మళ్ళీ ఎదలు కూడా ఉన్నారండి. సో ఈరోజు జగన్ చెప్తున్నది చేస్తుంది అలాగే ఉంది. ఏమన్నట్టు ఏకంగా భార్య ఏమని జరిగిందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళ యొక్క ఫారిన్ పాలసీస్కి మొత్తం ఇన్వెస్ట్మెంట్ మొత్తం అది విరుద్ధం అంట. మీరేంటంటే నన్ను సన్మానం చేయాలి మీరు ముందు, నా వల్ల ఎంత లాభపడింది ఏపీ అంటున్నాడు. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ఈ వైసీపీకి ఆ జగన్కి వామ్మో, ఇంకా వాళ్ళు నమ్ముకొని వాళ్ళ వెనక ఎవరున్నారు ఏంటో కానీ వాళ్ళకి దూరంగా అయితే ఉండండి అయ్యా.